శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది. ఈ దక్షిణ అంటే ఏంటి? పూజ అయిన తర్వాత దక్షిణ సమర్పిస్తారు కదా, ఆ దక్షిణ అంటే ఏంటి? ఈ పూజారులకి, బ్రహ్మలకి, గురువులకి అందరికీ దక్షిణ ఇస్తున్నారు కదా, అది తప్పనిసరియా అంటే దీనికి పురాణాల్లో కూడా చెప్పడం జరుగుతుంది. ముందుగా దక్షిణ అంటే ఏంటో తెలుసుకుందాం. దక్షత కలిగిన వారికి సమర్పించే వాటిని దక్షిణ అంటారు. ప్రదక్షిణ అనేది మనం మనసుకి భగవంతుడికి ధ్యానిస్తూ భగవంతుని చుట్టూ తిరిగే ఆయన వైపుగా కదలడం దాన్ని ప్రదక్షిణం అంటారు. ఆ దక్షత కలిగిన వారు భగవంతుడు మాత్రమే కనుక మనకు ప్రదక్షిణం భగవంతుడికి మాత్రమే సమర్పించుకుంటూ ఉంటాం. సమర్పణ ఎందుకు చేస్తాం? సాధారణంగా మనకి ఎవరైనా ఏ పని చేసి పెట్టినా వారికి కష్టానికి తగ్గ డబ్బులు లేదా పారితోషికం కష్టానికి ప్రతిఫలంగా ఇవ్వడం ధర్మం. ఒకవేళ అలా ఇవ్వకపోతే అది పెద్ద అధర్మం అని కూడా చెప్పొచ్చండి. ఇది నేను కాదు, వాల్మీకి రామాయణంలో భరతుడు చెప్పిన ధర్మం ఇది. ఇప్పుడు పూజారులకు దక్షిణ ఇవ్వడం ఎందుకు అని చూద్దామా? వేదం అంటేనే దైవం. మానవ నేత్రతకు కనిపించే దైవం మంత్ర రూపంలో వేదరాశిలో నిక్షిప్తమై మనకు నివసిస్తూ ఉంటారు. అంటే ఎలా ఉంటుందంటే అర్చకస్య మహాదేవో, సాక్షాత్ మహాదేవునికి సమానులు అనమాట అర్చకులు. మన యొక్క గోత్రనామావళి చెప్పి మన కోరికలన్నింటినీ భగవంతుడికి సమర్పించి అక్కడి నుంచి అనుగ్రహాన్ని తీసుకువచ్చి మనకిచ్చే ఒక అపురూపమైనటువంటి ఒక వ్యక్తి ఏమంటే బ్రాహ్మణో మమ దేవత అంటారు, అర్చకస్య మహాదేవో అంటారు. మన వేద నిక్షిప్తమాన్ని నివసిస్తూ ఉంటారు. మన సాధనకు మార్గం చూపించి తనలో మనని తన వైపు నడిపించేదే వేదం అని చెప్పచ్చు. అటువంటి దైవానికి కానీ వేదానికి కానీ వేల కట్టే సొమ్ము మన దగ్గర ఉందా? పూజాధికాలు యజ్ఞయాగాదులు చేయగలిగిన దక్షత కలిగిన వారు ఎవరు? కేవలం పూజారులే కదా, వేద పండితులే కదా.
పూజారులకు దక్షిణ ఇచ్చేది వేదం చదివే దక్షత పొందిన దక్షులకు కనుక వారిలో ఉన్న వేదానికి విలువ, ఆ వేదానికి విలువ కట్టేంత వారం మనం కాదు. విషయం బాగా గ్రహించాలి. వారికి దక్షిణ ఇవ్వడం అంటే మనం ఇవ్వగలిగినంత ఇవ్వడమే కానీ ఏదో తునము పణమో ఇవ్వడం కాదు. రూపాయలతో వెలగట్టడం అనేది కాదు, అది తప్పు. గుడిలో పూజ లేక, అర్చన లేక, హారతి లేక ఇతర ఎటువంటి కృతువులు చేయించుకున్న పూజారి గారికి దక్షిణ తప్పకుండా మనం ఇస్తుంటాం, అది ఇవ్వవలసిందే. ఇది నియమన నియమం అనరు, కంపల్సరీ కాదు, కానీ తప్పక పాటించవలసిన ధర్మం, అది ఆచారం. దక్షిణ ఇవ్వకుంటే చేసుకున్న పూజకు ఫలితం ఎలా ఉంటుంది? అవునా కదా? ఇది వాస్తవం మరి సత్యం. ఇంకా కొంతమంది వాదిస్తారు, వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదా, పూజలకు అంతకు ఉన్నవాడికి బాగా చేస్తారు, లేని వాడికి ఇలా చేస్తారు. ఇలా ఎందుకు మీరు అక్కడ పోయి ఆ దృష్టితో ఎందుకు గురుగారిని చూస్తున్నారు? మీ కోరిక తీర్చే ఒక మీ గోత్రనామాలు చెప్పారు కదా, మీ యొక్క యోగక్షేమం కోసం చెప్పారు, దాంతో అలా చూడండి, అంతవరకు మాత్రమే చూడండి. వారు మీ గురించి బాధపడుతూ అక్కడ పోయి పూజ చేస్తే ఆ బాధే కదా మీకు అనుగ్రహం వస్తుంది. మీ గురించి ఆహా ఈ మహానుభావుడు క్షేమంగా ఉండాలని చెప్పి అక్కడ ప్రేమగా అక్కడ పూజ చేస్తే ఆ అనుగ్రహమే కదా మీకు వస్తుంది. ఇది వాస్తవం కాదా? పూజారులకు వారు సంతృప్తి కలిగే దక్షిణ ఇవ్వడము చేత వారు సంతృప్తి చెందడం ద్వారా పొందే ఏ విధమైన ఫలితం ఎలా ఉంటుందో చెప్తారా? వారి కంఠం, స్వరం, ఊపిరితిత్తులు అనుక్షణం నొప్పితో అనుగుణంగా లయబద్ధంగా ఉపయోగిస్తూ మంత్రభాగాన్ని తప్పు దొరలకుండా దేవతలను ఆవాహనం చేస్తూ పూజాధికారులు నిర్వహించే ఈ కష్టమునకు ప్రతిఫలం దానికి విలువ ఎంత ఇవ్వగలరో ఊహించి మన ధర్మాన్ని చేసుకుంటాం. జీవులను ఉద్ధరించడం దైవధర్మం. వేదరూపం తనను స్మరించి సర్వమానవాళికి శుభం కలిగించే మానవులు మరియు దైవమునకు సాధన సాధకులుగా ఉన్నటువంటి ఒక బ్రిడ్జ్ అర్చకులు. వారు సంతృప్తి మేర దక్షిణ ఇస్తే దా తన ధర్మం కోసం ఉన్న పూజారి సంతృప్తి పొందారనే ఉద్దేశంతో భగవంతుడు కూడా సంతృప్తి పొందుతాడు. ఎవరికి ఎప్పుడు రుణపడి ఉండకూడదు. ఉచితంగా ముహూర్తాలు, జాతకాలు చెప్పుకోకూడదు. దక్షిణ ఇవ్వాలి. జ్యోతిష్యునికి, పురోహితునికి ఎప్పుడు రుణపడి ఉండకూడదు. వారి ద్వారా సేవలు తీసుకున్నప్పుడు తప్పక వారికి ప్రదక్షిణ, దక్షిణ, తాంబూలాలు ఇచ్చి వారిని గౌరవించాలి. వారి ఆత్మ సంతృప్తి మనకు దీవెనల రూపంలో, అనుగ్రహం రూపంలో వస్తుంది. విజయోస్తు. నథింగ్ is free అండి గ్లోబ్లో. రెసిప్రొకేషన్ అన్నమాట దీన్ని. విజయోస్తు.